తన పరువును పలుచన చేయడమే కాకుండా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన ఓటుకునోటు కేసు విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర కలవరపాటు గురవుతున్నారు. తన మెడపైన కత్తి వేలాడుతున్న ఓటుకునోటు కేసు నుంచి బయటపడేందుకు చంద్రబాబు ఇటీవల ఢిల్లీలో రహస్య పర్యటన చేశారు. ప్రధాని మోడీ, వైసీపీ అధినేత, ఏపీ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ హఠాత్తుగా భేటీ కావడం చంద్రబాబులో టెన్షన్ పెరిగిందని అంటున్నారు. ఇటీవల అమెరికా పర్యటన ముగించుకొని తిరిగి ఢిల్లీకి చేరుకున్నప్పుడు మీడియాకు దొరకకుండా దాదాపు ఏడు గంటల పాటు మాయమైపోయి ఉదాంతము అధికారిక సహాయత ప్రకటన ఏది వెలువడకపోవడంతో కొత్త చర్చలు మొదలవుతున్నాయి. ఈ నెల పన్నెండున అమెరికా నుండి తిరుగు ప్రయాణంలో ఢిల్లీ ఎయిర్పోర్టుకు వచ్చి చంద్రబాబు అక్కడి నుండి ప్రత్యేక విమానంలో విజయవాడకు బయలుదేరాల్సి ఉంది. అయితే చంద్రబాబు తనతో పాటు ఉన్న రాష్ట్ర ఆర్థిక మంత్రుల యనమల రామకృష్ణుడు తనతో ఉన్న రాష్ట్ర మంత్రులకు అధికారులకు సమాచారం ఇవ్వకుండా ఒక్కరే అనధికారికంగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఆంధ్రప్రదేశ్ కు చెందిన ఒక ప్రముఖుని నివాసానికి చేరుకున్నారు అని సమాచారం. అక్కడకు మరో ఇద్దరు ప్రముఖుల్ని పిలిపించుకొని దాదాపు నాలుగైదు గంటల సేపు మంతనాలు జరిపారని అంటున్నారు. కాగా చంద్రబాబు రహస్య పర్యటన కారణం ప్రధాని మోడీతో వైసీపీ నేత జగన్ సమావేశం అవడమే అని చెప్తున్నారు. ఓటుకునోటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన కేసు కాబట్టి రెండు రాష్ట్రాల్లోనూ దీని చర్చ జరుగుతుంది. అత్యున్నత న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది. రెండు నెలల క్రితం సుప్రీంకోర్టుకు ఈ కేసుకు సంబంధించిన చంద్రబాబు నోటీసులు జారీ చేసింది. తగు వివరణ ఇవ్వాలని ఆదేశించింది. సుప్రీంకోర్టు సెలవులు ముగించుకొని అనంతరం ఈ కేసు మళ్లీ విచారణ ప్రారంభమవుతుంది. సరిగ్గా దీనికి కొంత సమయం ముందు ప్రధాని నరేంద్ర మోడీని వైఎస్ జగన్ భేటీ అయ్యారు. మోడీ పిలుపు అందుకున్న జగన్ బృందం ఢిల్లీకి జరిగిన సమావేశంలో తొలుత ఎంపీలతో కలిసి జగన్ రాష్ట్ర సమస్యలు చర్చించారు. అనంతరం నలభై ఐదు నిమిషాల పాటు మోడీ జగన్ ఏకాంతంగా భేటీ అయ్యారని సమాచారం. ఈ భేటీలో చంద్రబాబు అవినీతిపై ఓటుకునోటు కేసు తదితర అంశాలపై ఫిర్యాదు చేసినట్లు అంటున్నారు. దీంతో తనపై ఎప్పుడైనా మోదీ కేసు విచారణ ఆదేశించే అవకాశాలు ఉన్నాయని భావించి చంద్రబాబు హుటాహుటిన ప్రముఖులను సందర్శించుకున్నారు అని అంటున్నారు. ప్రధానమంత్రి జగన్ దోస్తి పెరగడం వల్ల దీంతో పాటు తనపై ఉన్న కేసుల నుంచి బయటపడాలని అందుకు ఏ రకమైన చర్యలు తీసుకోవాలో వారితో చర్చించినట్లు ప్రచారం జరుగుతుంది. మొత్తం ఢిల్లీ పెద్దల రహస్య భేటీ ప్రధానంగా ఓటు నోటు కేసు మీదే జరుగుతుందని మాత్రం అది నిజమని అంతా చర్చించుకుంటున్నారు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుందే.